ఇది శ్రీ గురు చరిత్ర ఏడవ భాగం నామధారకుడు సిద్ధయోగికి నమస్కరించి స్వామి ఈ గోకర్ణ క్షేత్ర మహిమ ఇంకొంచెం విపులంగా వివరించండి మన దేశంలో ఎన్నో పుణ్యతీర్థాలు ఉండగా శ్రీపాదస్వామి ఈ క్షేత్రాన్నే ఎందుకు ఆశ్రయించారో చెప్పండి అని వేడుకున్నాడు అప్పుడు సిద్ధయోగి ఇలా చెప్పారు పూర్వం ఇక్ష్వాకు వంశంలో మిత్ర పేరు గల రాజు వేదమార్గ తత్పరుడై రాజ్యాన్ని ధర్మంగా పాలిస్తుండేవారు ఒక నాడతడు అడవికి పోయి క్రూర జంతువులను వేటాడుతూ ఒకచోట భయంకరుడైన ఒక రాక్షసుని చూచాడు రాజు అతని మీద బాణాలు వేయడంతో ఆ రాక్షసుడు నేలకూలి ప్రాణాలు విడుస్తూ తన సోదరుని పిలిచి రాజుపై ప్రతీకారం తీర్చుకోమని ఆదేశించాడు అతని సోదరుడు తన రాక్షస చేత ఒక సామాన్య మానవ రూపంలో రాజు వద్దకు వచ్చి ఎంతో వినయంతో అతనికి సేవ చేయసాగాడు ఒకరోజు ఆ రాజు తన ఇంట పితృశ్రాద్ధానికి వశిష్టాది మహర్షులని భోక్తలుగా ఆహ్వానించాడు ఆనాడు ఆ కపట సేవకుడు వంటలో రహస్యంగా నరమాంసం కలిపాడు భోజన సమయంలో వశిష్ఠ మహర్షి అది తెలుసుకొని రాజుపై కోపించి రాజా నీవు మాకు నిషిద్ధమైన నరమాంసం వడ్డించావు కనుక నీవు బ్రహ్మరాక్షసుడు అవుతావు అని శపించాడు ఆ ముని తనను నిష్కారణంగా శపించినందుకు రాజు కోపించి ఆయనకు ప్రతిశాపం ఇవ్వబోతుంటే పతివ్రత అయిన అతని భార్య దమయంతి అడ్డుపడి గురువును శపించబోనడం మహాపాపం అని హెచ్చరించి ఆ శాప జలాన్ని తన పాదాలపైనే పోసుకోమని ప్రార్థించింది రాజు తన కోపాన్ని నిగ్రహించుకుని శాప కల్మషమైన తన చేతిలోని జలాన్ని తన పాదాలపై పోసుకుని వశిష్ట శాపం వలన బ్రహ్మరాక్షుడై పై కారణంగా కల్మషపాదుడనే పేరు గ్రహించాడు అప్పుడు శాప విముక్తికై మహారాణి ప్రార్థించగా వశిష్ట మహర్షి జారి చెంది అమ్మ నీ భర్తకు పన్నెండు సంవత్సరాల తరువాత బ్రహ్మరాక్షసత్వం పోతుంది అని ఆశీర్వదించి తమ ఆశ్రమానికి వెళ్ళిపోయాడు అప్పటి నుండి కల్మషపాదుడు ఘోరమైన అరణ్యంలో నివసిస్తూ అచ్చటి క్రూర జంతువులను మనుషులను పట్టుకుని తింటుండేవాడు అతని బ్రహ్మరాక్షస రూపం ఛాయలా అతని ఎప్పుడు వెంటాడుతుండేది ఒకసారి అతడు ఒక బ్రాహ్మణ శ్రేష్ఠుని చంపుతున్నాడు ఇందుకు ఆ బ్రాహ్మణుని భార్య శోకంతో నీకు వశిష్ట శాపం తీరి నీ పూర్వ రూపాన్ని పొందాక నన్ను నా భర్తను ఎడబాటు చేసిన పాపానికి భార్యా సంగమం చేస్తే నశిస్తావు అని శపించింది కొంతకాలానికి వశిష్ట శాపం నుండి విముక్తుడైన రాజు తన నగరంలో ప్రవేశించాడు అతని రాకకై భార్య ఎంతో ఆతృతతో ఎదురు చూస్తున్నది ఆమెను చూస్తూనే రాజు కన్నీటితో తనకు కృతగా సంక్రమించిన బ్రాహ్మణ పత్ని శాపం గురించి చెప్పాడు భార్యాభర్తరిద్దరూ కిన్నులై ఆ శాప విముక్తికై తీర్థయాత్రలు చేశారు మార్గ మధ్యంలో వారు గౌతమ మహర్షిని దర్శించి తమ విషాదగాథ వినవించుకున్నారు అది విని జాలి చెందిన గౌతమ మహర్షి రాజా భయపడవద్దు పాపాల నీటిని పారద్రోళి అభిష్టాలనిచ్చే పవిత్రమైన గోకర్ణ క్షేత్రం ఉండగా బ్రాహ్మహత్య పాతం నిన్నేమి చేయగలదు ఆ క్షేత్రంలోని నీరంతా పుణ్యతీర్థమే అక్కడ శిల్లల్ని శివలింగాలే ఆ పవిత్ర క్షేత్రంలో మానవులకు పొందరానిదేమున్నది ఆ క్షేత్ర మహత్య అని తెలిపే విషయం ఒకటి నేను ఇక్కడ చెబుతాను విను ఆ క్షేత్రంలో మరణించిన ఒక చండాల స్త్రీని కైలాసానికి తీసుకుపోవడానికై శివకింకరులు వచ్చారు వారిని అడగ్గా వారిలా చెప్పారు పూర్వము ఈమె సౌదామిని అను అందమైన ఒక బ్రాహ్మణ కన్య ఆమెకు యుక్త వయస్సు దాటిన తర్వాత ఆలస్యంగా ఒక పేద బ్రాహ్మణునితో ఇష్టం లేని వివాహం బలవంతంగా చేశారు కొద్ది కాలానికే ఆమెకు పిల్లలు కలగక ముందే ఆ బ్రాహ్మణుడు మరణించాడు ఆమె కామవశం చేత ఒక కోమటి వాణి నుంచుకున్నది జారత్వం ఎన్నటికీ దాగదు కదా త్వరలో ఆ రహస్యం బంధువులందరికీ తెలిసి వారు ఆమెను వెలివేసి ప్రాయశ్చిత్తం చేసుకున్నారు ఒకటి నుండి ఆమె నిర్భయంగా ఆ వైశ్యునితో జీవించనారంభించింది అతని దుస్సాంగత్యంతో మద్యపానానికి కూడా అలవాటు పడింది ఒకనాడు ఆమె కళ్ళు త్రాగిన మైకంలో ఆవుదూడను ఒక దానిని మేక అనుకుని చంపి దాని తలను మరునాటికని దాచి మిగిలిన దేహాన్ని వండుకొని భుజించింది మరునాడు విటుడు రాగానే ఆమె వంట చేయబోయి ఆవుదూడ శిరస్సును చూచి నిజాన్ని కప్పిపుచ్చుతూ అయ్యయ్యో ఆవుదూడను పులి తినిపోయింది అని వలవలా ఏడ్చింది ఆమె ఇటువంటి పాపాలు అనేకం చేసి నరకంలో శిక్షలను అనుభవించి కర్మశేషం వలన ఈ జన్మను పొందింది ఈ జన్మలో ఆమె బ్రుడ్డి పుష్టి రోగి అయి కొంతకాలం పాటు తన తల్లిదండ్రుల చేత పోషించబడింది వారు మరణించాక దిక్కులేని ఆకలితో అలమటిస్తూ ఒక శివరాత్రి నాడు అందరిని భిక్ష కోసం యాచించింది ఆనాడు అన్నం ఎవరు వండరు గనుక ఆమె చేతిలో కొద్ది మారేడు దళాలు మాత్రం ఉంచారు అవి తినడానికి పనికిరావని తలిచి ఆమె వాటన్నింటినీ జార విడిచింది ఆ బిల్వమంతా ఒక లింగంపై పడింది అదే ఆమె చేసిన శివ పూజ ఆ రోజంతా తిండి లభించినందువలన ఆ రాత్రి ఆమెకు నిద్ర రాలేదు ఈ విధంగా ఆమె ఉపవాసము జాగరణ కూడా చేసినట్లయింది ఆ రోజంతా ఆమె శివనామ సంకీర్తనం విన్నది తెలియక చేసిన ఆ వ్రతం వలన ఈమె పుణ్యాత్మురాలైంది ఇప్పుడు ఈమెను కైలాసానికి తీసుకురమ్మని మమ్మలను శంకరుడు పంపాడు అని చెప్పారు అప్పుడు ఆ శివదూతలు ఆమె మృతదేహంపై అమృతం చెల్లి దేవ విమానం మీద ఆమెను కైలాసానికి తీసుకువెళ్లారు అబుద్ధిపూర్వకంగా చేసిన ఆమె వ్రతానికే ఎంతటి ఫలితం ఉంటే ఇక మీరు బుద్ధిపూర్వకంగా చేసిన దాని ఫలితం చెప్పతరమా కనుక ఓ రాజా నీవు గోకర్ణ క్షేత్రానికి వెళ్ళి మహాబలేశ్వరుని సేవించు బ్రాహ్మణి శాపం నుండి విముక్తుడు అవుతావు అని గౌతమ్ మహర్షి ఆ క్షేత్రమహత్యాన్ని ఇంకా ఇలా వివరించారు గోకర్ణం అంతటి పవిత్ర క్షేత్రం ఇంకొకటి లేదు మిగిలిన క్షేత్రాలన్నీ చంద్రుడు నక్షత్రాల వంటివి అనుకుంటే గోకర్ణం పాపం అనే కారు చీకట్లను నశింపజేసే సూర్యుని వంటిది ఆ క్షేత్ర దర్శనము స్మరణముల వలన కూడా సర్వ పాపాలు నశిస్తాయి అక్కడ ఇంద్రాది దేవతలందరూ తపస్సు చేసి శివానుగ్రహం వలన తమ అభిష్టాలను పొందారు అక్కడ మహాబలేశ్వరునికి బ్రహ్మ విష్ణువు ఇంద్రుడు విశ్వదేవతలు మరుద్గణాలు సూర్యచంద్రులు అష్టవసువులు తూర్పు ద్వారంలోను యమధర్మరాజు చిత్రగుప్తుడు అగ్నిదేవుడు ఏకాదశ రుద్రులు పితృదేవతలు దక్షిణ ద్వారంలోను వరుణుడు మొదలైన దేవతలు పడమటి ద్వారంలోను కుబేరుడు భద్రకాళి వాయుదేవుడు సప్తమాతృకులు ఉత్తర ద్వారంలోను విశ్వావసువు చిత్రధరుడు మొదలైన గంధర్వులు నిత్యం నిలిచి ఆయనను ఉపాసిస్తుంటారు కశ్యపుడు అత్రి వశిష్ఠుడు కన్వుడు మొదలైన మునీశ్వరుడు కృతయోగంలో విశ్వామిత్రుడు చాబాలి భరద్వాజుడు మొదలైన మహర్షులు సనక సనందనాది బ్రహ్మ మానసపుత్రులు నారదాది దేవర్షులు సిద్ధులు సాధ్యులు మునీశ్వరులు యతులు నిత్యము గోకర్ణేశ్వరుని ఉపాసిస్తున్నారు రావణుడు మొదలగు రాక్షసులు కూడా ఆ క్షేత్రంలో తపస్సు చేసి శివుని నుండి వరాలు పొందారు కనుకనే ఈ క్షేత్రంలో చేసిన తపస్సు ఆధ్యాత్మిక సాధనలు లక్ష రెట్లు మంచి ఫలితాన్ని ఇస్తాయి అప్పుడు రాజు భార్య సమేతంగా గోకర్ణం వెళ్లి మహాబలేశ్వరుని సేవించి శాప విముక్తుడయ్యాడు కనుక ఓ నామధారక ఎందరో సజ్జనులకు ఆశ్రయమైన గోకర్ణ క్షేత్రం వారి తపస్సు చేత ఇదివరకే పరమ పవిత్రమైంది అందుకే గణపతి అక్కడ శివుని లింగాన్ని స్థాపించడం కూడా జరిగింది అందుకే సాధుజీవనుడైన శ్రీపాదస్వామి కూడా ఆ క్షేత్రాన్ని దర్శించి అక్కడ మూడు సంవత్సరాల నుండి ఆ క్షేత్ర మహాత్మ్యాన్ని పునరుద్ధరించారు తరువాత ఆయన కృష్ణా తీరంలోని కురుపురానికి వెళ్లి అక్కడ తమ స్థూల రూపాన్ని మరుగుపరిచారు